Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలికిరి. ఇక్కడ కలికిరి మార్కెట్లో పదహైదు కేజీల బాక్సు ముందుగా టాప్ రేట్ విషయానికి వస్తే నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు జరిగింది యావరేజ్ మార్కెట్. ఈ కలికిరి మార్కెట్లో సేమ్ టు సేమ్ నిన్న ధరలే ఈ రోజు కూడా వెళ్ళాయి. ఇక అనంతపురం తెలుసుకునే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయకి, సైజ్కి, షైనింగ్కి తక్షణ నందక బోరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి అడిగి తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మనం దిగుమతి విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో ఈరోజు భారీగా స్టాక్ అయితే తగ్గింది. టోటల్గా నలభై రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ నిన్న ధరలే వెళ్తున్నాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే ముందుగా వంద రూపాయల నుంచి వంద ముప్పై రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. యావరేజ్ రేట్లు చూసుకుంటే అనంతపురం మార్కెట్లో ముప్పై రూపాయల నుంచి క్వాలిటీని బట్టి వంద రూపాయల వరకు ప్రతి రైతుకి పడుతున్న ధరలు. ముప్పై రూపాయల నుంచి వంద రూపాయల వరకు యావరేజ్ రేట్లు. టాప్ రేట్లు వంద రూపాయల నుంచి వంద పది, వంద ఇరవై, వంద ముప్పై ఇవి టాప్ రేట్లు. సేమ్ నిన్న కూడా వంద ముప్పై రూపాయలు టాప్ రేట్ పడడం జరిగింది అనంతపురం మార్కెట్లో. సేమ్ ఈ రోజు కూడా అలాగే పడింది. అనంతపురం మార్కెట్లో రోజు రోజుకి స్టాక్ తగ్గుతా వస్తున్నా కూడా ధరలు ఏమాత్రం పెరగలేదు. రోజు రోజు తగ్గుతూనే ఉన్నాయి కానీ ఏమాత్రం కూడా పెరగలేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.